హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మన షాప్లోకి వచ్చే అమ్మాయి ఇంటి దగ్గర బ్లౌజ్ కుట్టిందట అండి. అయితే ఆమె కుట్టిన తర్వాత బ్లౌజు ఇక్కడ ఇంటి దగ్గర కుట్టిన బ్లౌజ్కి ఇక్కడ బుంగలాగా లేస్తుందని చెప్పేసి ఆమెకు ఒక డౌట్ అయితే వచ్చింది. అయితే దీనికి ప్రాబ్లం ఎక్కడుంది అక్క అని చెప్పి నన్ను అయితే డౌట్ అడిగింది. నేను నాకు తెలిసినంత వరకు నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడండి, ఇక్కడ ఇటు చూస్తే కరెక్ట్గా ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా పడితే ఇట్లా రావాలి, లేకుండా ఇది ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది. ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడ డాట్ అనేది చాలా తక్కువ పట్టింది. ఇది ఇంకొంచెం ఎక్స్ట్రా పడితే ఇది అనేది కరెక్ట్గా బ్యాక్ ఫ్రంట్ మనం డాట్ పట్టిన తర్వాత కూడా ఈక్వల్గా రావాలి. ఈ డౌట్ అయితే చాలా వరకు అయితే అందరికి ఉంటుందండి. ఈ డాట్ తక్కువ పడితే మాత్రం కంపల్సరీగా బొంగ అయితే కంపల్సరీగా వస్తుంది. ఇది క్లియర్ చేసుకోండి. ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇది కంపల్సరీ, ఇది కరెక్ట్ పట్టకపోతే మాత్రం.